నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ప్రయాణికుల సంక్షేమం, సౌకర్యాల కల్పనే సంస్థ ధ్యేయంగా పనిచేస్తోంది తెలంగాణ రాష్ట్ర RTC ఖమ్మం ప్రాంతీయ ప్రబంధకులు RM అజ్మీరా సరిరాం నాయక్ అన్నారు. ప్రజలు, ప్రయాణికుల భాగస్వామ్యంతో, సిబ్బంది సహకారంతో ఆర్టీసీని అభివృద్ధి వైపు తీసుకువెళ్తున్నాము అని తెలిపారు. RTC పథకాలను ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలి అని RM కోరారు. ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను పురస్కరించుకుని ఖమ్మం RTC నూతన ప్రయాణ ప్రాంగణంలో సభను ఏర్పాటు చేశారు. సభకు ముఖ్య అతిథిగా ఖమ్మం నగరపాలక సంస్థ ఉప మేయర్ ఫాతిమా జోహ్రా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఫాతిమా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 పథకాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అత్యంత ప్రజాదరణ పొందింది అని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళల అభ్యున్నతికి కృషి చేస్తుంది అని ఆమె కొనియాడారు. ఈ సందర్భంగా ఫాతిమాను RTC అధికారులు, సిబ్బంది జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు. సభకు RM సరిరాం అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో RTC Khammam DM Dinesh Kumar, Madhira DM Shankarrao, AO Balaswamy, PO Satyanarayana, CI Ramaiah, RTC ఉద్యోగ సంఘం సీనియర్ నాయకులు మెరుగు రవీంద్రనాథ్, పలువురు సిబ్బంది, ప్రయాణికులు మాట్లాడారు.
అలానే టాయిలెట్స్ అన్నిటినీ ఆధునీకరిస్తూ దాన్ని ఇంకా మెరుగైన సేవలు అందించడానికి చేస్తుంది, ఏదైతే డెవలప్మెంట్ చేస్తుందో అదంతా ఈరోజు ప్రయాణికుల ముందు ఉంచడం జరిగింది. అలానే మున్ముందు కూడా దాన్ని ఇంకా మంచి సౌకర్యం కోసము దాన్ని ప్రయాణికుల దగ్గర నుండి కూడా వారి యొక్క ఇంకా రిక్వైర్మెంట్ ఏమైనా ఉందో అంటే అది కూడా తీసుకోవడం జరిగింది. సో RTC అనేది మీది, మాది, మనందరిది. సో ఈ RTC అనేది కంపల్సరీ మనకు కావాల్సింది. సో మనం ఈ ఆర్టీసీలో ప్రయాణం చేయడం అంటే మన సొంత వెహికల్లో ప్రయాణం చేసిన ఫీలింగ్తోనే మనం ప్రయాణం చేస్తాం కాబట్టి then ఈ బస్సులను మనం ఇంకా మన ముందు ఆదరించి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో అందులో భాగమే ఈరోజు యొక్క ఈ మీటింగ్ సెలబ్రేషను. సో ఇందులో ప్రయాణికులు కూడా చాలా ఉత్సాహంగా మన కొత్త బస్ స్టేషన్ ఖమ్మంలో పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. సో ఇందులో then మనం అందరము చాలామంది మాట్లాడడం జరిగింది. సో ఇందులో మళ్ళీ మనం ఈ ఏదైతే మన హైదరాబాద్ రూట్లో ఉందో అది నాన్ స్టాప్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులు ప్రతి రూట్లో ఇంపార్టెంట్ రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూట్లలో వాళ్ళకి కావాల్సిన ఫ్రీక్వెన్సీలో బస్సులని ఏర్పాటు చేయడము, ఆపరేట్ చేయడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్లీ మాకు కాంటాక్ట్ చేసి మా దృష్టికి వస్తే కనుక మేము ఇమ్మీడియట్లీ వాటిని రెక్టిఫై చేయడం అనేది జరుగుతుంది. సో ఆదరించి ఇంకా ఈ యొక్క డెవలప్మెంట్, RTC డెవలప్మెంట్లో మన ప్రయాణిక సోదరులు, దేవుళ్ళు మున్ముందు ఈ యొక్క కార్పొరేషన్ తీసుకెళ్లాలని అండ్ ఈ యొక్క డెవలప్మెంట్, RTC డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. నా పేరు సరీరామ్, రీజనల్ మేనేజర్, ఖమ్మం రీజియన్, ఉమ్మడి ఖమ్మం జిల్లా. 1వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఈ యొక్క సెలబ్రేషన్కి ఈరోజు TGSRTC state లెవెల్లోనే 5వ తారీఖు ప్యాసింజర్స్ మీట్ అనేది సెలబ్రేట్ చేసుకోవాలని ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మన డిప్యూటీ మేయర్ గారు ఖమ్మం మరియు మధిర డిపో మేనేజర్ మరియు దాన్ని ఖమ్మం డిపో మేనేజర్, అలానే ఆఫీసర్స్ అండ్ సూపర్వైజర్స్ మరియు ప్రయాణికులు, పాత్రికే. RTC చాలా గణనీయమైన మార్పులు తీసుకొచ్చింది. అలానే చాలా ప్రయాణికులకి చాలా చాలా సౌకర్యాలు కల్పించింది. అందులో ముందుగా గవర్నమెంట్ యొక్క ఆదేశానుసారం మహాలక్ష్మి స్కీమ్ అనేది ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క మహాలక్ష్మి స్కీమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1 కోటి 114 కోట్ల 30 100 కోట్ల మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. అలా 3,856 కోట్లు ఆదా చేసుకున్నారు. గవర్నమెంట్ ఏంటంటే దాదాపు లక్షింది. నేను అలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే 4 కోట్ల 28 లక్షల మంది మహాలక్ష్ములు ప్రయాణం చేసి, దీంతో పాటుగా RTC మన యొక్క
కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసిన మన ఖమ్మం మహానగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఖమ్మం RTC రథసారథి రీజనల్ మేనేజర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రయాణికుల దేవుళ్లకు మరియు అందరికి కూడా ప్రతి ఒక్కరికి.
కోసం ఎంతో ఉన్నతంగా ఆలోచించి ఈ ప్రవేశపెట్టినట్టు పథకం మహాలక్ష్మి పథకం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం స్టార్ట్ చేసి సంవత్సరం గత ఏడాది నుంచి ఇప్పటి వరకు 114 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేయడం జరిగింది. అందులో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 4 కోట్ల మంది మహిళలు ఈ బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోవడం జరిగింది. ఇప్పుడే ఒక అన్న చెప్పారు బస్సుల్లో కొంచెం రద్దీగా ఉంటుందని. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1989 బస్సులను, కొత్త బస్సులను అలాట్ చేయడము, అదేవిధంగా ఆ బస్సుల్లో 8
సారథి గౌరవనీయులు రీజనల్ మేనేజర్ గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఖమ్మం నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ గారికి,
ఈరోజు ముఖ్య అతిథి అయిన ఫాతిమా గారికి మనస్ఫూర్తిగా ఖమ్మం రీజన్ తరపు నుంచి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. నేను ఒక చిన్న విషయం మాట్లాడటానికే ఈ స్టేజీ మీదకి వచ్చానండి. వాస్తవంగా నేను పెద్దవారి అధికారాల ఆదేశాల ప్రకారం ఈ ఖమ్మం బస్ స్టాండ్లో పనిచేస్తున్నాను. నిత్యం ప్రజలతోని మమేకమవుతూ ఉంటున్నాను. నాకు ఒక 6 నెలల క్రితం ఒక చిన్న సంఘటన జరిగింది. ఈ మహిళల మీద ఫ్రీ బస్ మీదనే మహబూబ్ నగర్ నుంచి, మహబూబ్ నగర్ అవతల ఒక చిన్న గ్రామం నుంచి ఒక 14 మంది మహిళలు సుమారు 60
లో చాలా బాగా అమలవుతుంది. దీన్ని అందరూ మహిళలందరూ చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు. మహిళా లోకం చాలా అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఈ పథకాన్ని, ఈ మహాలక్ష్మిలో ఉన్నటువంటి సంతోషాన్ని చూసినటువంటి నాకు అనుకోకుండా ఒక కవిత రాయాలని అనిపించింది. ప్రజాపాలన ప్రభుత్వం తెచ్చింది మహాలక్ష్మి పథకం, వెళ్ళి విరిసింది మహిళల్లో సంతోషం. అయ్యాడు రేవంత్ అన్న ప్రతి ఆడబిడ్డకు అండగా ఉండేటటువంటి అన్న. మీ పాలనలో మా ఇంటి ఆడబిడ్డలు వెళ్తున్నారు ధైర్యంగా ముందుకు, గృహిణులు అయ్యారు ఉద్యోగులు, యువత వెళ్తున్నారు ధైర్యంగా ముందుకు, తరించిపోయారు మహిళామణులు కార్తీక మాస నదీ పుణ్య స్నానాలతో, పులకరించిపోయింది యావత్ తెలంగాణ భక్తి పారవశ్యంతో, మహిళామణులు పూజలతో ఉప్పొంగిపోయింది తెలంగాణ తల్లి. తన ఆడబిడ్డల సంతోషాన్ని చూసి గర్వపడుతుంది తెలంగాణ తల్లి మహాలక్ష్మి పథకాన్ని చూసి. ధన్యులైపోయారు TGSRTC ఉద్యోగులు మహాలక్ష్మి పథకం అమల్లో భాగస్వాములైనందుకు. కొంగు బంగారం అయ్యింది మహాలక్ష్మి పథకం నిరుపేద ఆడబిడ్డ తండ్రికి. వేలుపట్టి దారి చూపించింది రేపటి తరం ఆడబిడ్డకు. మీ గమ్యం వంటగది కాదు, మీ గమ్యం ఉన్నతమైనటువంటి స్థానం అని పిలుపునిస్తున్నారు TGSRTC ఉద్యోగులు. యువత మేలుకో మహాలక్ష్మి.
తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న అంటే ఒక సంవత్సరం పరిపాలనలో ఏది మన ప్రజాపాలన ప్రజా దిన విజయోత్సవాలు సెలబ్రేషన్ 1వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు సెలబ్రేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో TGSRTC కూడా ఈ సెలబ్రేషన్లో భాగస్వామి అయి పండగ వాతావరణానికి ఈ మన ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో క్రియేట్ చేయడం అనేది జరిగింది. ప్రతి బస్ స్టేషన్లో దీపకాంతులతో రోజు ఒక పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేస్తూ గవర్నమెంట్ అండ్ RTC తీసుకున్న ప్రతిష్టాత్మకమైన డెవలప్మెంట్స్ని ఎగ్జిబిట్ చేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము ఒక ప్రయాణికులతో ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో ముఖ్య అతిథులుగా మన డిప్యూటీ మేయర్ గారిని ఆహ్వానించడం జరిగింది. సో అందులో ఏంటంటే RTC తీసుకున్న డెవలప్మెంట్స్ అంటే మన బస్ స్టేషన్ను ఆధునీకరించడము మరియు ప్రయాణికులకు సంబంధించిన ఫ్యాన్స్ కానీ, వాటర్ కూలర్స్ కానీ, then.